Chintapalli Narsipatnam ప్రధాన రహదారిలోని రౌ రింతాడ గ్రామ సమీపంలోని బస్ షెల్టర్ వద్ద వృక్షాలు కూలడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం నైరుతి రుతుపవనాల ప్రభావంతో విస్తారంగా కురుస్తున్న వర్షాలకు తోడు విపరీతంగా వీస్తున్న ఇతర గాలుల వలన వృక్షాలు నేల కూలుతున్నాయి. ఈ క్రమంలో సోమవారం ఉదయం 9 గంటల సమయంలో చింతపల్లి నర్సీపట్నం ప్రధాన రహదారిలో వాహనాల రాకపోకలు సాగిస్తున్న సందర్భంలో అకస్మాత్తుగా కూలిన వృక్షాలు రహదారికి అడ్డంగా పడడంతో కొంతసేపు ఎటువైపు వాహనాలు అటువైపు నిలిచిపోయాయి. ఈ క్రమంలో వృక్షాలు వాహనాలపై పడనందున వాహన చోదకులు, ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ క్రమంలో విధులకు హాజరు కావాల్సిన ఉద్యోగులు హాజరు వేసేందుకు, ప్రయాణికులు గమ్యస్థానాలకు చేరుకునేందుకు సమయం మించిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు అటు ఇటు వాహన చోదకులు, ప్రయాణికులు సాహసం చేసి చిన్న చిన్న కొమ్మలను విరవడంతో పాటు వృక్షాలకు తాడు కట్టి అతి కష్టం మీద ప్రక్కకు లాగి వాహనాల రాకపోకలకు అవరోధం లేకుండా చేశారు. దీంతో వాహనాల రాకపోకలు యథావిధిగా సాగాయి.